నాన్న, ఇప్పటిదాకా అమ్మతో 30 ఏళ్ళుగా కాపురం చేసి శిక్షణ అనుభవిస్తూనే ఉన్నావు. ఇప్పుడైనా సరే నీకు విముక్తి కలిగించాలని నేను చూస్తున్నాను నాన్న అని బాలు అంటాడు. ఏంట్రా నువ్వు అనుకుంటే సరిపోతుందా? ఆయన తీసుకెళ్ళిపోవడానికి నువ్వెవర్రా? ఆయన నా భర్త అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, మరి నా కన్నతండ్రిని నా నుంచి వేరు చేయడానికి నువ్వెవరమ్మా అని చెప్పేసి బాలు అడుగుతాడు. మీనా ఉంటే నాన్నకి అన్నం పెడుతుంది, టైంకి మందులు ఇస్తుంది, టైంకి అన్నీ చేసి పెడుతుంది, ఒక సొంత కూతుర్లో వాళ్ళ నాన్నని చూసుకున్నట్టు చూసుకుంటుంది అని చెప్పేసి బాలు అంటాడు. రే రే నీ నాటకాలు నాకు తెలియదు అనుకుంటున్నావా? మీనా రాకముందు మీ నాన్న ఎవరు చూసుకున్నారా అని చెప్పేసి ప్రభావతి అంటుంది. నాన్న మీనా రాకముందు చెప్పట్లేదు, ఇప్పుడు మేము ఇంట్లోంచి వెళ్ళిపోతే మీరు ఎవరైనా ఇస్తారా? ఇంకో ఎవరైనా కాఫీ పెట్టి టైంకి భోజనం పెట్టే మొక్కలైనా ఏంటి ఇవి అని చెప్పేసి అయితే బాలు అంటాడు. నాకు తెలుసురా నీ నాటకాలన్నీ, ఆయన తీసుకెళ్తాను అనగానే నేను దిగిచ్చేసి మిమ్మల్ని ఇంట్లో ఉంచేసుకుంటాను అనుకుంటున్నారా? నాకు తెలుసు, నేను అసలు చేయను, మీరు వెళ్ళిపోవాల్సిందే, మీరు ఎక్కడికి వెళ్ళకండి అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. ఏంటే నువ్వు వాళ్ళు ఉండనివ్వద్దు, కానీ నన్ను వెళ్ళడానికి నీ పర్మిషన్ ఏం అవసరం లేదు కదా, నేను వెళ్తాను అని చెప్పేసి సత్యం అనగానే ఇంకా షాక్తో రోహిణి, మనోజ్, ప్రభావతి అలా చూస్తారు. అదేంటండి అలా మాట్లాడుతున్నారు అని ప్రభావతి అంటుంది. ఇంక మాట్లాడడం వేస్ట్ కానీ ఉండరా బాలు, నేను కూడా వెళ్ళి బట్టలు సర్దుకుని వస్తాను అని చెప్పేసి సత్యం వెళ్తుంటే, ఆగు నాన్న, నీ బ్యాగ్ కూడా తెచ్చేసాను, నీ బ్యాగ్ కూడా ముందే సర్ది పెట్టాను అని చెప్పేసి అయితే బాలు అంటాడు. సరే అయితే మనం వెళ్దామా అని చెప్పేసి బాలు అంటాడు. ఏమండి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఉండండి అని చెప్పేసి ప్రభావతి అంటుంటే బాలు ఇంకా, నాన్న నువ్వు ఒంటరిగా ఉండడం, సంతోషంగా బతకడం అమ్మకి ఇష్టం లేదు, చూడు వెళ్ళనివ్వకుండా ఎలా ఆపేస్తుందో. రే నువ్వు కొంచెం నోరు మూస్తావా? ఏమండి మీరు అసలు వెళ్ళడానికి వీల్లేదు, మీరు నా భర్త, మిమ్మల్ని వెళ్ళొద్దని చెప్పడానికి నాకు మీ భార్య అనే అధికారం ఉంది అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంటే, ఎప్పుడైతే నా కొడుకు నా కోడల్ని ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పావో అప్పుడే నువ్వు నా భార్య స్థానం కోల్పోయావు, భర్తను కాదని సొంత నిర్ణయాలు తీసుకుంటున్నావు కదా, నీలాంటి వాళ్లకు ఇదొక గుణపాఠం కావాలి, ఒంటరితనమే నేను నీకు వేసే శిక్ష అని చెప్పేసి సత్యం అంటాడు. పదరా పోదాం బ్యాగ్ తీ అని చెప్పేసి అయితే సత్యం అంటుంటే, ఏవండి ఏంటండి ఏం మాట్లాడుతున్నారండి, మీరు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, నాకు విలువ ఉన్న చోటికి, అది ఇక్కడ దొరకదని నాకు బాగా అర్థమైంది. నా కన్న కొడుకుని అసలు ఇంట్లో ఉండొద్దని నువ్వు అన్నావు, కానీ అసలు నిన్నే ఇంట్లో ఉండొద్దని నేను చెప్పగలను, కానీ ఈ వయసులో భార్యని బయటికి గెంటేశాడని చెప్పేసి అంత చెడ్డవాణ్ణి కాదు కాబట్టి ఏం మాట్లాడకుండా వీళ్ళతో పాటు నేను వెళ్ళిపోతున్నాను అని సత్యం అంటుంటే, ఇంకా మీనా, మావయ్య మీరు కూడా ఎందుకు తొందరపడుతున్నారని మీనా అంటుంటే, ఇక ప్రభావతి ఏంటే నువ్వు రెచ్చగొట్టినంత మీ ఓన్ రెచ్చగొట్టి బాలుగాని రెచ్చగొట్టి ఇప్పుడు నువ్వు ఇలా నాకు సపోర్ట్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నావా అని చెప్పి ప్రభావతి అంటుంటే, నాన్న ఇంకా అమ్మని ఈ జీవితంలో ఎవరూ మార్చలేరు, ఈ లక్షలు మింగినోడు నీ ఒంటి మీద నగలు మింగకుండా చూసుకో, పద నాన్న మనం బయలుదేరదామని చెప్పేసి బాలు అయితే వెళ్ళిపోతుంటే, ఏంటండి మీరు, ఏంటి మీరు ఏదైనా నన్ను మెయిల్ చేస్తారా అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, అమ్మ అది మెయిల్ కాదమ్మా బ్లాక్ మెయిల్ అని చెప్పేసి మనోజ్ అంటాడు. అదే ఏంటండి నన్ను అలా బ్లాక్మెయిల్ చేస్తున్నారు? లేదు మేము నిజంగానే వెళ్ళిపోతున్నాము, ఈ రోజు నుంచి నా పెన్షన్లోంచి ఒక్క రూపాయి కూడా నీకు రాదు అని చెప్పి సత్యం అంటుంటే, డబ్బులు ఎవరికి కావాలండి, మీరు లేని ఇంట్లో నేను ఎలా ఉండగలుగుతాను అనుకుంటున్నారు?
నన్ను శాసించే అధికారం నీకు లేదు, నువ్వు ఎప్పుడో ఇందాకే కోల్పోయావు అని చెప్పి సత్యం అంటుంటే, ఎందుకు లేదు, మీ భార్యగా మిమ్మల్ని ఇక్కడ ఉండమనే అధికారం నాకుంది అని ప్రభావతి అంటుంటే, మరి కొన్న తండ్రిగా నేను బాలుని ఇక్కడ ఉండమనే అధికారం నాకు లేదా? నా అధికారాన్ని కూడా నువ్వే తీసేసుకున్నావు, అందుకే నేను ఇంట్లో ఉండనని చెప్తున్నాను అని చెప్పి సత్యం అంటాడు. మనోజ్ దారి తప్పినప్పుడు ఇక్కడే ఉంచావు, రవి కూడా దారి తప్పాడు, అయినా రవిని కూడా ఇక్కడే ఉంచావు. ఇప్పుడు ఇంట్లో బాధ్యతలన్నీ భుజం మీద వేసుకున్న బాలుని మాత్రం బయటికి వెళ్ళిపోమంటున్నావు. గొర్రెల కాపరి ఎప్పుడు అన్ని గొర్రెలను కరెక్ట్గా తీసుకెళ్లి చేర్చామా అని చూస్తాడు. ఉన్న ముగ్గురు కొడుకులను కూడా సమానంగా చూడలేకపోతున్నావు ప్రభావతి నువ్వు. నాకు ఈ కొడుకు మీద నమ్మకం ఉంది, చనిపోయే టైంలో అయినా సరే తులసి నీళ్ళన పోస్తాడని నమ్మకం ఉంది కాబట్టి వీడితో వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి సత్యం అంటుంటే, నాన్న ఏంటి నాన్న ఆ మాటలు అని చెప్పేసి అయితే బాలు అంటాడు. ఏమండి ఆ మాటలు ఏంటండి అని ప్రభావతి అంటుంది. ఏంటండి ఆ మాటలు, మీరు లేని ఇల్లు నాకెందుకు, రవిని శృతిని వీడి వల్లే కదా ఇంట్లోకి రాకుండా అక్కడ వాళ్ళు ఉంచేసుకున్నారు, అందుకని వీడిని వెళ్ళిపోమన్నాను అని చెప్పి సత్యంకి చెప్తూ ఉంటుంది ప్రభావతి. ఏంటి వీడి తప్పేమీ లేదు, మీనా తప్పు లేదు, అది వాడి తప్పు. ఆ సురేంద్రగాడు కావాలని చేసి ప్లాన్ చేసి మరీ చేశాడు, అక్కడున్న కల్లారా నేను చూశాను. రవి గురించి నాకు బాగా తెలుసు, ఇక్కడ కుటుంబాన్ని ఆత్మాభిమానాన్ని అక్కడ వదిలేసి అక్కడ ఉండలేడు. నాకు శృతి గురించి కూడా బాగా తెలుసు, శృతి రవి లేకపోతే అస్సలు ఉండలేదు, కానీ తను కూడా వచ్చేస్తుంది, నువ్వేం బాధపడుకో అని చెప్పేసి సత్యం అంటుంటే, నిజంగా వస్తారా అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. మీరుండండి. ఏంటి బాలు వాళ్ళని వెళ్ళిపోమంటే నేను కూడా వాళ్ళతో వెళ్ళిపోతాను, నేను ఉండాలో లేదో నువ్వే చూసుకో అని చెప్పి సత్యం అంటుంటే, నాకు తెలుసండి మీరు అదంతా చేస్తుంది నా మీద గెలవడానికే కదా. ఏయ్ ఏంటే చూస్తున్నావు, నీకు ప్రత్యేకంగా చెప్పాలా, వెళ్ళు లోపలికి వెళ్ళు అని చెప్పేసి ఇంకా మూతి ముడుచుకుని లోపలికైతే వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇంకా సత్యం అయితే ఏంటి మన ఇంట్లో ఉండడానికి దీని బోర్డు పర్మిషన్ కావాలా, ఏం అక్కర్లేదు పదండి లోపలికి వెళ్దామని చెప్పేసి ఇంకా సత్యం అయితే నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతారు. ఏంటి మనోజ్ ఇలా జరిగింది, వెళ్ళిపోతారు ఇంట్లోంచి వాళ్ళు వెళ్ళిపోతారు అనుకుంటే హ్యాపీగా లేదు ఇంట్లోనే ఉండిపోయారు, ఏంటి ఏంటి మనోజ్ అని చెప్పేసి అయితే రోహిణి అంటుంది. అవును రోహిణి అని చెప్పేసి ఇంక మనోజ్ అయితే అంటారు. ఇక మౌనిక అలా డల్గా మంచం మీద కూర్చుని ఉంటే అప్పుడే ఇంకా సంజు మౌనిక మౌనిక అని గట్టి గట్టి కరుచుకుంటూ లోపలికి వస్తాడు. ఏంటండి ఏమైంది, ఎప్పుడు లేనిది నా పేరు పెట్టి పిలుస్తున్నారు ఏమైంది అని చెప్పేసి అయితే సంజు గురించి మౌనిక అడుగుతుంటే, ఏంటి ఇవాళ నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఎంత హ్యాపీగా ఉందని చెప్పలేకపోతున్నాను నేను అని చెప్పేసి అయితే మౌనికని హక్ చేసుకుంటారు. ఏంటండి ఇంత హ్యాపీగా ఎప్పుడు మీరు చూడలేదు మిమ్మల్ని, మన పెళ్ళైనప్పటి నుంచి మీరు ఎప్పుడు ఇంత ఆనందంగా లేరు అని చెప్పేసి అయితే మౌనిక అంటుంది. నాకు గుడ్ న్యూసే కానీ నీకు బ్యాడ్ న్యూస్ అని చెప్పి సంజయ్ అంటాడు. నాకు బ్యాడ్ న్యూసా, ఏమైందండి అని చెప్పేసి మౌనిక అంటుంటే, అదే మొన్న శృతి వాళ్ళ ఫంక్షన్ జరిగింది కదా వాళ్ళ నాన్న వాళ్ళ ఇంట్లో, అప్పుడు బాలుకి సురేంద్ర గారికి పడలేదంట, వాళ్ళిద్దరు కొట్టుకున్నారంట. ఆ సురేంద్ర గాడేమో కావాలని ప్లాన్ చేసి డబ్బున్నాడు కదా పొగరు ఎక్కువ, మీ అన్నయ్యకేమో తిక్కెక్కువ, అందుకని సరిపోయింది ఇద్దరికి గొడవ కొట్టుకున్నారంటే. నాకు చాలా హ్యాపీగా ఉంది, మనల్ని కూడా పిలిచారు కానీ మనం వెళ్ళలేకపోయాము. ఇప్పుడు ఫీల్ అవుతున్నాను అయ్యా అనవసరంగా వెళ్ళలేదా, అక్కడ కూర్చుంటే వాళ్ళిద్దరు కొట్టుకోవడం నాకు కల్లారా చూసేవాడిని అని చెప్పేసి అయితే సంజు అంటుంటే, అదేంటండి మా పుట్టింటి వాళ్ళు ఇలా కొట్టుకుని దెబ్బలాడుకొని ఇలా కొట్టుకుంటుంటే మీకు ఇంత ఆనందంగా ఉందా అని చెప్పేసి అయితే మౌనిక అడుగుతుంది.
ఉండదా మరి, ఇవాళ ఎలాగైనా సరే మనం పార్టీ చేసుకోవాలి అని చెప్పేసి హ్యాపీగా వెళ్ళిపోతాడు అక్కడి నుంచి సంజు అయితే. ఇంకా మౌనిక అయితే బాధపడుతూ ఉంటుంది. బాలు అయితే ఇంకా హాల్లో పక్క సర్దుతూ ఉంటే అప్పుడే ఇంకా మీనా పాలు తీసుకొచ్చి బాలుకి ఇస్తుంది. ఏంటి మీనా ఎలా ఉండేవాడిని అసలు ఎలా మార్చేశావు, అసలు ఈ టైంకి బాలు ఏం తాగేవాడో తెలుసా నీకు అని చెప్పేసి బాలు అంటుంటే, ఏం తాగేవారు మాకు బాగా తెలుసు, ముందు ఈ పాలు తాగండి అని చెప్పేసి అయితే మీనా అంటుంది. సర్లే కానీ ఆ సంగతి పక్కన పెట్టండి, మీరేంటి అత్తయ్య ఇంట్లోంచి వెళ్ళిపోమనగానే బ్యాగులు సర్దేసి తెచ్చేశారు అంటే నిజంగా ఇంట్లోంచి వెళ్ళిపోదామనే అని చెప్పేసి మీనా అంటుంటే, సచ్చినా ఇంట్లోంచి వెళ్ళను నేను, మా అమ్మని కొంచెం బలుపు తగ్గించడానికి మా నాన్నని అస్త్రంగా వాడుకున్నాను. ఓ తెలివితేటలు చూపించారనమాట, లేకపోతే ఇంట్లో తెలివితేటలు లేకపోతే ఇంక బతికినట్టే ఇంట్లో అని చెప్పేసి బాలు అంటాడు. ఒకవేళ నిజంగా వెళ్ళాల్సి వస్తే మామయ్య గారిని కూడా తీసుకువెళ్తారా అని చెప్పి మీనా అడుగుతుంటే, మా నాన్న లేకుండా నేను ఉండలేను బాబు, అస్సలా ఉండలేను, తీసుకువెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే బాలు అంటాడు. అదేంటి మరి నేను లేకుండా ఉండగలరా అని చెప్పేసి మీనా అంటుంటే, ఉండగలను అని బాలు అంటే ఇంకా మీనా మూతి ముడుచుకుని అలా కూర్చుని ఉంటుంది. బంగారు తల్లి నువ్వు చాలా ముద్దుగా ఉంటావు అలిగినప్పుడు అని చెప్పేసి అయితే బాలు అంటుంటే, చేయకండి ఇంకా నేను లేకుండా ఉండగలను అన్నారు కదా, వెళ్ళి బయట పడుకోండి అని చెప్పేసి మీనా అంటుంది. ఉండగలనేమో కానీ ప్రశాంతంగా అయితే ఉండలేను మీనా అని చెప్పేసి బాలు అంటాడు. నాకు తెలుసండి అని మీనా అంటుంది. నీకెలా తెలుసు? మీరు మీ శృతి వాళ్ళ నాన్న నన్ను ఒక్క మాట అనగానే ఆయన్ని కోపపడి చంపదెబ్బ కొట్టారు కదా, నాకు అప్పుడే అర్థమైందండి అని చెప్పేసి మీనా అంటుంది. ఫంక్షన్ చాలా బాగా జరిగింది, కానీ ఆ గొడవ జరగకుండా ఉంటే ఇంకా బాగా జరిగేది అని చెప్పేసి మీనా అయితే అంటుంది. నీ మాట విని నోరు మూసుకుని కూర్చుంటే డబ్బుందన్న పొగరుతో నా భార్యను దొంగం చేయాలని చూస్తే నేను మాత్రం ఊరుకుంటానా? అత్తయ్య గారు కూడా వాళ్ళ మాట విన్నారు, వాళ్ళతోనే సపోర్ట్ చేస్తున్నారు అని మీనా అంటుంటే, నీకు తెలుసు కదా డబ్బున్నోళ్ళు ఎవరైనా సరే మా అమ్మ వాళ్ళకే సపోర్ట్ చేస్తుంది, వాళ్ళు ఎంత తప్పు చేశారని ఏం లేదు, వాళ్ళ దగ్గర డబ్బు ఉందా లేదని మాత్రమే చూస్తుంది అని చెప్పేసి బాలు అంటాడు. అవును వియ్యంకులంటే గుర్తొచ్చింది, పార్లర్ అమ్మ వాళ్ళ నాన్న రాలేదేంటి, బయలుదేరిపోయాడు వచ్చేసాడు అని చెప్పేసి అంది కదా, రాలేదేంటి? నాకు తెలిసి ఏదో చేస్తుంది పార్లర్ అమ్మ, ఎలాగైనా సరే మా అమ్మకు చెప్పాలని లేచి వెళ్తుంటే మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు ఎందుకు, అసలే అత్తయ్య గారి మైండ్ అంతా వేడెక్కిపోయింది, ఇప్పుడు మీరు మళ్ళీ వెళ్ళి చెప్తే ఇప్పుడు మీ మీద అరుస్తారు, అవసరమంటారా అని చెప్పేసి అయితే మీనా అంటుంటే, సరే రాత్రంతా ఇలాగ ఉండి పొద్దున్న చెప్తాను బాగా గుర్తు చేయి అని చెప్పేసి అయితే బాలు అంటాడు. చాలు చాలండి పడుకోండి పాలు తాగేసే అని చెప్పేసి అయితే మీనా అంటుంది. ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.